ఇక ఏపీలో సార్, అటు కూటమి గెలిచినా ఇటు వైసీపీ గెలిచినా కాపులే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటారు, కాపులే గెలుపులో కీలక పాత్ర పోషిస్తారని ఒక టాక్ ఉంది సార్. నిజంగా ఏపీలో కాపులే డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్నారా?
అంటే రెండు పార్టీల మధ్య సామాజికంగా కొన్ని కులాలు డివైడ్ అయి ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ వెనకాల ఎస్సీ, ఎస్టీ, రెడ్డి ఓటర్లు చాలా మైనారిటీ ఓటర్లు ఉన్నారంటే అర్థం అందరూ ఉంటారని కాదు, కానీ ఈ వర్గాల్లో అత్యధిక సంఖ్యలో ఓటర్లు వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు ఎస్సీలో అనుకోండి, మీకు మాలల్లో అయితే 80% వరకు వైసీపీ అనుకూలం, మాదిగల్లో అయితే 60% వరకు, మైనారిటీలో కూడా 60, 70, 80% వరకు, మీకు రెడ్డీస్లో కూడా మెజారిటీ. అది ఒక పవర్ఫుల్ పొలిటికల్ మోడ్. అంటే ఒక ప్రభుత్వాన్ని ఓడించాలనో గెలిపించాలనో, ఒక రాజకీయ పార్టీని ఓడించాలనో గెలిపించాలనో బలమైన పొలిటికల్ మోడ్ లేనంత కాలం ఈ కులాల అంశాలు ప్రభావితం చేస్తాయి. సో ఒక పవర్ఫుల్ పొలిటికల్ మోడ్ ఉంటే ఈ కులం అనేది అంత ప్రభావం చూపదు. సాధారణ పరిస్థితుల్లో కులం ఒక ఫ్యాక్టరు. సో అందువల్ల రెడ్డి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఓటర్లు వైసీపీ వెనకాల సాలిడ్గా ర్యాలీ అయి ఉన్నారు. తెలుగుదేశం వెనకాల మీకు క్లియర్గా కమ్మాస్ ఉన్నారు. ఇప్పుడు జనసేన కదలి చేరికతో కాపుల్లో కూడా ఒక సిగ్నిఫికెంట్ సెక్షన్ కూటమికి ఓటేయచ్చు. బ్రాహ్మణు, వైశ్య, క్షత్రియ ఓటర్లు బీజేపీ పట్ల కొంత పాజిటివ్గా ఉన్నారు. ఈవెన్ క్షత్రియ ఓటర్లు టీడీపీ ఓటర్లు కూడా ఉన్నారు. ఇక మిగిలింది ఏంటి? బీసీ ఓటర్లు, కాపు ఓటర్లు. అందులో జనసేన కూటమి వైపు చేరడంతో కాపు ఓట్లో గణనీయంగా షిఫ్ట్ అవుతుందని. అంటే 2014లో కూటమికి పడ్డాయి, 2019లో వివిధ కారణాలైతే కాపు ఓటు వైసీపీకి షిఫ్ట్ అయింది. సో అందువల్ల ఇక బీసీ ఓటర్లు ఎటువైపు షిఫ్ట్ అవుతారని, అందువల్ల మిగతా అనేక కులాలు ఇటు అటు డివైడ్ అయి ఉన్నాయి కనుక కాపులు 30-40 సీట్లలో డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉంటారు కనుక కాపు ఓటు వాలటైల్గా ఉంది. కొన్ని సందర్భాల్లో ఒక పార్టీకి, మరికొన్ని సందర్భాల్లో మరో పార్టీకి ఓట్లు వేశారు కనుక కాపు ఓటర్లు డిసైడింగ్ ఫ్యాక్టర్ అనే భావన ఉంది. కానీ ఏ ఒక్క కులం ఓట్లతో ఏ రాజకీయ పార్టీ గెలవదు. ఏ ఒక్క కులం ఓట్లు వేయనంత మాత్రం ఒక రాజకీయ పార్టీ ఓడదు. కానీ డెఫినెట్గా కాపు ఫ్యాక్టర్ చాలా కీలకమైన ఫ్యాక్టర్గా ఉంటుంది.